Hi friends, welcome back my channel. Friends, ఇన్ని రోజులు మేము మా పిల్లలతో షార్ట్స్ వీడియోస్ చేయించడం జరిగిందండి. అయితే ఈ రోజు నుంచి నేను వీడియోస్, యూట్యూబ్ వీడియోస్ చేయాలని చిన్న ఆలోచనతో యూట్యూబ్ వీడియో చేయాలనుకుంటున్నానండి. దీన్ని మీరు షార్ట్స్ ఎలా అయితే ఆదరించారో అలాగే వీడియోస్ని కూడా ఆదరించాలని వ్యూస్ అందరికీ తెలియజేస్తున్నానండి.
పాచేయి పాచేయి
ఈరోజు అయితే నేను చేసే
ఏరుకొచ్చాము ఇద్దరికి.
వీడియో ఏంటంటే
అమ్మ ఇద్దరికి ఏరుకొచ్చాము చూడే.
ఒక మంచి వంటకంతో మీ ముందుకు వచ్చామండి. చికెను అండ్ చుక్కకూర ఎలా చేయాలో ఈరోజు మీకు చూపిస్తానండి. చికెను అండ్ చుక్కకూర, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి అండి, అలాగే చికెన్ అండ్ చుక్కకూర, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా సాల్ట్, పసుపు మీకు తెలుసు కదండి, మీ టేస్ట్కి తగినట్టు వేసుకోవాలి. ఆనియన్స్ అయితే బాయిల్ అవుతున్నాయండి, చూడండి.
మా పిన్ని కొత్తగా పుట్టింది ఈరోజేమో
ఆనియన్స్ అయితే బాయిల్ అయినాయండి. ఇప్పుడు మనం ఇందులో చికెన్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు చికెన్ అయితే యాడ్ చేసామండి. మేమైతే పెద్ద పెద్ద పీసెస్ కింద తీసుకున్నామండి చికెను. దీనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇదిగోండి చికెన్ అనేది కొంచెం బాయిల్ అయిన తర్వాత మనము సాల్ట్
సాల్ట్ వేసుకోవాలి.
యాడ్ చేసుకుందాం.
చాలా
అలాగే ఇప్పుడు కారం యాడ్ చేస్తున్నామండి.
వేసుకున్నాం.
పసుపు అనేది యాడ్ చేసామండి. ఇప్పుడు కొంచెము దీన్ని
మిక్స్ చేయాలి.
మిక్స్ చేసిన తర్వాత
మిక్స్
ఇప్పుడు కొంచెం వాటర్ అనేది యాడ్ చేస్తున్నానండి. మరీ ఎక్కువ కాదు, ఎందుకంటే బాయిలర్ కాబట్టి ఎక్కువ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. అది కొంచెం వాటర్ యాడ్ చేసి దాన్ని బాగా ఉడకనివ్వాలండి. ఫ్రెండ్స్, ఇలా వాటర్ అనేది వేసుకున్న తర్వాత మనం దీన్ని మూత పెట్టుకుందామండి. మూత పెట్టి బాగా ఉడకనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే చక్కగా ఉడికిందండి. ఇప్పుడు మనం దీంట్లోకి చుక్కకూరని యాడ్ చేసుకుందాం. కట్ చేసి ఉంచుకున్న, కట్ చేయాలండి ఇది. కట్ చేసిన చుక్కకూరని యాడ్ చేసుకుందామండి. ఎలా యాడ్ చేయడం జరిగిందండి. ఇప్పుడు దాన్ని ఒకసారి కలియబెట్టి అలా ఉంచుదాం, ఉడకనిద్దాం. సో ఫ్రెండ్స్ చూడండి, ఫైనల్గా అయితే చికెన్ అండ్ చుక్కకూర రెడీ అయ్యిందండి. చూడండి, ఇది మరీ పులుసు కింద కాకుండా కొంచెం బాగా దగ్గరికి రానేసి ముక్కల్ని పట్టుకునేలా ఉంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మీకైతే మా ఛానల్ అనేది నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోని మీరు అందరూ ఆదరించాలని మీకు తెలియజేస్తున్నానండి. అందరికీ నమస్కారం అండి.